నమస్కారం భగవద్భక్తులారా. prathasmaranasthothram. ఇది ఉదయం నిద్ర లేవగానే మనం పఠించవలసిన స్తోత్రం. శంకరాచార్యులు రచించిన స్తోత్రం. ప్రాతఃస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సచ్చిత్సుఖం పరమహంసగతిం తురీయం యస్వప్నజాగుర సుషుప్తమనైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కలమహం నంచ భూతసంఘం. ప్రాతర్భజామి మనసా వచసా గమ్యం వాచో విభాంతి నిఖిలా యదనుగ్రహేణ యన్నేతి నేతి వచనైర్మఘమా అవోచుః తం దేవదేవమజమచ్యుతమా ముహూరగ్ర్యం. ప్రాతర్నమామి తమస పరమర్కవర్ణం పూర్ణం సనాతనపదం పురుషోత్తమాఖ్యం యస్మిన్నిదం జగదశేషం శేషమూర్తౌ రజ్వాంబుజంగమ ఇవ ప్రతిభాసితం వై. శ్లోకత్యమిదం పుణ్యం లోకత్రయ విభూషణం ప్రాతఃకాలే పఠేద్యస్తు న గచ్చేత్ పరమం పదం. ఈ ప్రాతఃస్మరణ స్తోత్రం అనేది ఉదయం నిద్ర లేవగానే చదివే పవిత్ర స్తోత్రం. ఇది మనస్సు, వాక్కు, శరీరాన్ని పరమాత్మ అంకితం చేయమని కోరే స్తోత్రం. ఇప్పుడు ఈ స్తోత్రం యొక్క భావం తెలుగులో అనువాదం తెలుసుకుందాం. ఉదయం నా అంటే ఇది మొదటి పద్యం. ఉదయం నా హృదయంలో ప్రకాశించే ఆత్మతత్వాన్ని స్మరిస్తాను. అది సచ్చిత్ సుఖస్వరూపం, పరమహంసల గతి, నాలుగవ స్థితి. స్వప్న, జాగృత, సుషుప్తి అవస్థలను నిత్యం తెలిసేది అదే. నేను ఆ నిష్కలంకమైన బ్రహ్మాన్ని, ప్రాణుల సమూహాన్ని కాదు. 2. సంసార భయాన్ని, గొప్ప కష్టాలను తొలగించుకోవడానికి ఉదయాన్నే నారాయణుడిని స్మరిస్తాను. గరుడ వాహనుడు, పద్మనాభుడు, ఏనుగుకు విముక్తి కలిగించినవాడు, చక్రాన్ని ధరించినవాడు, తామర రేకుల వంటి కన్నుల కలవాడు. 3. మనస్సుతో, మాటతో, శరస్సుతో పరమాత్మ యొక్క పాదార విందాలను నమస్కరిస్తున్నాను. నా కర్రలతో, మాటలతో, తపస్సుతో నా కర్మలతో, మాటలతో, తపస్సుతో, దానితో, నా తేజస్సుతో ఈ లోకాలను, పితృదేవతలను, పరమేశ్వరిని సమర్పిస్తున్నాను. ఈ స్తోత్రాలను చదవడం వలన రోజును దైవ చింతనతో ప్రారంభించి మనసును, శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోవచ్చును అని ఈ ప్రాతస్మరణ స్తోత్రం భావం. ఇది శ్రీ ఆది శంకరాచార్యులు రచించిన ప్రార్థన. దీనిలో వ్యక్తి యొక్క మనస్సు, వాక్కు మరియు శరీరం పరమాత్మకు అంకితం.